దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు పక్షాన వందనాలు తెలియపరుస్తా ఉన్నాం. మరి ఎన్నో దినముల నుంచి మరి ప్రార్థనలో కనిపెడతా ఉన్నప్పుడు, ప్రభు సన్నిధిలో మోకరించి కన్నీటితో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, ఈ దినమున మరి అట్టి ప్రార్థనకు దేవుడు తగినటువంటి ప్రతిఫలము దయచేయబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వివాహము నిమిత్తమై ఎన్నో దినములుగా మరి ప్రార్థిస్తా ఉన్నాం. ప్రభువా, మరి కమలాకర్ నిమిత్తమై ఏ కుమార్తెనైతే మీరు సిద్ధపరిచారో, ఏ కుమార్తెనైతే మీరు ఏర్పాటు చేశారో, ఏ కుమార్తెనైతే సహకారిగా మీరు నియమించారో బయలుపరచు ప్రభువా అని ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు, మరి ప్రభు ఈ దినమున ప్రార్థనలన్నీ కూడా విని అంగీకరించి ఈ దినమున వివాహ కార్యక్రమాన్ని జరపడానికి కృప చూపినందుకు ముందుగా ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను. కమలాకరణ విశ్వాసంలో ప్రార్థనలో పట్టుదల కలిగి ముందుకు కొనసాగుతా ఉన్నాడు. అదే రీతిగా మరి ప్రతి పరిచర్య విషయంలో, పాటలు పాడడంలో కావచ్చు, ప్రార్థనలో కావచ్చు, మరి ఇంకా ఆ యవనస్తుల కూటముల్లో కావచ్చు, ప్రతి విషయంలో మరి అన్నగారు ముందుండి ముందుకు నడుస్తూ ఉన్నారు. మరి అదే రీతిగా మరి సాటి అయిన సహకారి గనక మరి ఇంకా అన్నగారిని ప్రోత్సహిస్తూ అన్నగారితో పాటు తను కూడా మరి ప్రభు పరిచర్యలో ముందుకు కొనసాగాల్సిందిగా ప్రభు పక్షమున ఈ వేదిక తరపున వారిని కోరుతా ఉన్నాను. ఈ కొద్ది మాటలు ముగిస్తూ అయ్యగారికి అప్పగిస్తా ఉన్నాం.